నంద్యాల టెక్కె మార్కెట్ యార్డ్ నుంచి వివేకానంద సర్కిల్ వరకు విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ జయంతిని పురస్కరించుకొని గురువారం శ్రీ హనుమాన్ శోభయాత్ర వేలాది మంది హిందువులతో వేడుకగా సాగింది. శ్రీ హనుమాన్ శోభయాత్రలో నంద్యాల నాగులకట్ట రోడ్డు కాషాయమయమైంది. టెక్కె మార్కెట్ యార్డు ఆవరణలో శ్రీ హనుమంతుడి విగ్రహానికి విశేష పూజలు చేసి యాత్రను డాక్టర్ ఎంపీ బైరెడ్డి శబరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ తాను కూడా ఆంజనేయ స్వామి భక్తురాలని, నేను ప్రజాప్రతినిధి అయినా నా ధర్మాన్ని నేను పాటిస్తున్నానని, ప్రజలపై వీరాంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని, సకల దేవతలు మా జిల్లా ప్రజలను చల్లగా ఉండేలా దీవించాలని ప్రార్థన చేస్తున్నామని డాక్టర్ ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ఉత్తర భారత అధ్యక్షులు తనికెళ్ళ సత్యరవి, దక్షిణ భారత VHP అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, వైఎన్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, వెంకట సుబ్బయ్య, సీనియర్ న్యాయవాదులు వెదుర్ల రామచంద్రరావు, తాతిరెడ్డి తులసిరెడ్డి, స్వామి శివయోగేంద్ర సరస్వతి, శ్యామ్ సుందర్లాల్, శ్రీనివాస్, మారుతి కుమార్ తదితర హిందూ సంస్థల ప్రజాప్రతినిధులు, హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.